పమిడిముక్కల మండలం sir,
ఉమ్, sir.
Kapileswarapuram.
ఉమ్,
Document number నేను మీకు వాట్సాప్ పెడుతున్నాను, four three nine four two thousand twenty two registration sir.
ఉమ్.
అది కొంచెం కోర్టులో నడుస్తుంది సార్, అది ఫ్యామిలీ ప్రాపర్టీ. అది
ఏదండి ఇది?
హౌస్ అండి, హౌస్.
ఓకే.
అయితే ఏంటంటే ఆ ఆడపిల్లకి షేర్ ఇవ్వట్లేదు, దాని గురించి కోర్టులో వేసింది.
ఉమ్,
మీకు ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు ఏదో రిజిస్ట్రేషన్ పెట్టుకుంటాకి ఏదో అడ్వాన్సులు తీసుకుని అతను అమ్మేయాలని చూసుకున్నాడంట. ఆ కోర్టు నుంచి ఆ కోర్టు నుంచి వచ్చిన నోటీసు రేపొద్దున ఐజీ గారికి పెడుతున్నారు.
ఓకే.
వెళ్ళి పాప వెళ్ళి అక్కడి నుంచి మీకు అఫీషియల్గానే పంపిస్తాను.
ఉమ్, ఉమ్.
కొంచెం ఈ డాక్యుమెంట్ మాత్రం కొంచెం దృష్టిలో పెట్టుకోండి సార్.
అలా కాదు సార్, కోర్టు నుంచి కోర్టు ఆపమని ఇచ్చిందా?
వచ్చింది.
మరి అది కోర్టు మాకు ఎందుకు పంపలేదు ఇంకా?
ఈ పాపకు తెలియదు, మీకు డైరెక్షన్స్ ఇవ్వాలా?
ఓకే. మరి డైరెక్షన్ ఇవ్వకుండా మేము ఆపడానికి లేదు కదండి. ఇప్పుడు డైరెక్షన్ కంపల్సరీ కదా. ఇప్పుడు సివిల్ కోర్టు నుంచి డైరెక్షన్ లేకుండా సబ్ రిజిస్టర్ ఏం చేయగలరు సార్? మీకు తెలియదే ఉంది. ఇప్పుడు నే ఇప్పుడు మా దగ్గరికి అయితే వేరే చోట పెడతాడు, అది ఎట్లా ఆపగలుగుతారు, ఎలా తెలుస్తుంది?
అదే దాన్ని ఒకసారి నేను అంటే ప్రజెంట్ పాప ఇప్పుడే ఫోన్ చేసి నాకు చెప్పింది.
ఉమ్,
ఒకసారి నేను దాని డీటెయిల్స్ అన్నీ చూసుకుని ఒకసారి నేను అంబేద్కర్ గారి దగ్గరికి వెళ్ళి కూర్చుంటాను. కూర్చుని నేను అదేంటనేది చెప్తాను. ఒకసారి మీ దృష్టికి తీసుకొద్దామన్న ఉద్దేశంతో
ఉమ్, ఉమ్, అలాగే అలాగే అలాగే.
పెట్టాను.
అంటే ముందు ఫస్ట్ నుంచి కోర్టు నుంచి ఇమీడియట్ గా డైరెక్షన్ ఇప్పించే ఏర్పాటు చూడండి సార్.
అలాగే సార్, అలాగే అలాగే. నేను అంటే ఏదైనా కానీ లీగల్గానే చేస్తాను, మేము పర్సనల్గా ఏం చేయమంటలేదు.
ఉమ్,
కానీ ఒకసారి మీరు మీ దృష్టిలో ఉంటుందన్న ఉద్దేశంతో నేను మీకు చెప్తున్నాను సార్.
ఉమ్, ఉమ్. ఆ, డెఫినెట్ గానండి, డెఫినెట్ గా ఒకసారి నాకు కూడా పెట్టండి ఆ నెంబర్ గట్రా డీటెయిల్స్ చెప్పండి.
ఓకే సార్, అలాగే అలాగే ఇప్పుడు మీకు పెడతాను సార్. okay sir,
Okay, right అండి.
అన్నయ్య.
సబ్ రిజిస్టర్కి చెప్పాను.
ఆ! అన్నయ్య.
ఒకసారి నాకు కోర్టు ఆర్డర్ నాకు పెట్టు తల్లి, అసలు ఏమి ఇచ్చారు ఏంటనేది నేను ఒకసారి నేను అంబేద్కర్ సార్కి పెట్టి నేను ఈయనకి డైరెక్షన్స్ ఇప్పిస్తాను.
ఆ! అలా ఆ! అలా అలాగే అన్న. ఆ! అలాగే అన్నయ్య.
ప్రస్తుతానికైతే ఆపమని చెప్పా, అంటే మీరు దృష్టిలో పెట్టుకోండి, రిజిస్ట్రేషన్ చేసుకుంటారు,
ఆ! ఆ! ఆ!
రిజిస్ట్రేషన్ చేయడం చూస్తున్నారంట అని చెప్పి చెప్పాను.
ఆ! అన్నయ్య.
అది నేను ఆడికి లాయర్కి ఒక యాభై వేలు ఇచ్చా కదా, నాకు కూడా ఒక యాభై వేలు వేసి ఫోన్పే నెంబర్ పెడుతున్నాను.
ఆ! ఆ! <laughs> కాదన్నయ్య, నాకు పిచ్చ టెన్షన్ వచ్చేసేసింది. ఏ ఇప్పుడు అంతకు ముందు ఒక లాయర్ ఉంటే అతనేం చేసాడు, ఇలాగే డబ్బులు తినేసి సైలెంట్ గా వదిలేసాడు అన్నయ్య కేసు.
సరే ముందు ఆర్డర్ పెట్టు, ఆర్డర్ పెట్టు
ఉమ్. <chuckles>
పెట్టు.
<chuckles>